Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకు C S I R I I T R Indian Institute of Toxicology Research దీని నుంచి అయితే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ ఇయర్లో ఇదే ఫస్ట్ రిక్రూట్మెంట్ ఇది ఈ ఆర్గనైజేషన్ నుంచి. Starting date application starting date వచ్చేసరికి ఫస్ట్ మార్చ్, లాస్ట్ డేట్ వచ్చేసి thirty first March till five P M. Hard copies అలాంటివి పంపించాల్సిన అవసరం లేదు, అవి యాక్సెప్ట్ కూడా చేయరు. ఓన్లీ ఆన్లైన్ అప్లికేషన్స్ తీసుకుంటారు. టోటల్గా మనకు టెక్నికల్ అసిస్టెంట్ అండ్ టెక్నీషియన్ రెండు వేకెన్సీలు అయితే వచ్చినాయి. టెక్నికల్ అసిస్టెంట్కి వచ్చేసరికి ఎయిట్ ఉన్నాయి, టెక్నీషియన్కి వచ్చేసరికి లెవెన్ ఉన్నాయి. ఈ ఎయిట్ ఈ ఎయిట్ పోస్టులు పే లెవెల్ వచ్చేసరికి ఇది level six technical assistant, technician వచ్చేసి level two. Technical assistant total emoluments వచ్చేసి sixty three thousand three one two, ఇది వచ్చేసరికి thirty four thousand six twenty five, twenty eight years age upper age. Age relaxation అయితే యాజ్ పర్ రూల్స్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఈ ఎయిట్ వేకెన్సీస్ ఏదైతే టెక్నికల్ అసిస్టెంట్ ఉన్నాయో ఈ ఎయిట్ పోస్టులుగా విభజించారు. ఒక్కో పోస్ట్ డీటెయిల్గా చూసుకుంటే మనకు ఫస్ట్ కెమికల్ సైన్స్ వాళ్ళకు ఉంది, అది అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఒకటే పోస్ట్ ఉంది. బీఎస్సీ కెమికల్ సైన్స్ అడుగుతున్నారు and one year full time diploma certificate course in chemical engineering, chemical recognised institute కానీ ఇది కానీ అడుగుతున్నారు. లేదా బీఎస్సీ కెమిస్ట్రీ చేసిన తర్వాత వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. నెక్స్ట్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ you're వాళ్ళకు ఉంది ఒకటే post. Diploma electrical is two years relevant experience, లేదా DIPLOMA ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అది three years course. At least two ఇయర్స్లో ఫుల్ టైమ్ డ్యూరేషన్ కోర్స్ ఎవరైతే చేస్తారో, అంటే త్రూ లాటరల్ ఎంట్రీ స్కీమ్ వస్తారో వాళ్ళకి ఇది, వాళ్ళకు కూడా same two years experience certificate అడుగుతున్నారు. సివిల్ ఒకటే పోస్ట్ ఓబీసీ వాళ్ళకు ఉంది. DIPLOMA సివిల్ ఇంజనీరింగ్ ఉండాలి, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తోటి ఉండాలి. Animal house and G L P facility U R వాళ్ళకు ఉంది ఒకటే post. By B S c biological stream with minimum sixty percent ఉండాలి, one year diploma or experience in laboratory animal care. ఇది చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి మనకు ఎక్స్పీరియన్స్ దేంట్లో ఉండాలి అనేది. లేదా బీఎస్సీ ఈక్వలెంట్ బయాలజికల్ స్ట్రీమ్ నుండి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ తోటి and diploma in medical laboratory technology certificate అయితే ఉండాలి కోర్స్. లేదా bachelor in medical laboratory technology minimum sixty percent marks ఉండాలి, one year experience in the relevant field ఉండాలి. బయాలజికల్ సైన్స్ పీడబ్ల్యూడి వాళ్ళకు ఒకటే పోస్ట్ ఉంది. B S c biological stream sixty percent minimum marks తోటి ఉండాలి, DIPLOMA సర్టిఫికేట్ ఆ ఫీల్డ్కి సంబంధించిన బయాలజికల్ సైన్స్కి సంబంధించిన DIPLOMA సర్టిఫికేట్ కోర్స్ ఉంటే సరిపోతుంది వన్ ఇయర్ది. లేదా B Sc biological science sixty percent తోటి ఉండి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి in the area of biological science work చేసినట్టు. Technical assistant environmental monitoring or impact assessment S C వాళ్ళకి రిజర్వ్డ్ అయి ఉంది. ఇక్కడ DIPLOMA ఇన్ ఎన్విరాన్మెంటల్ లేదా కెమికల్ లేదా మెకానికల్ లేదా సివిల్ లేదా కెమికల్ ఇంజనీరింగ్ లేదా technology three years full time duration అయితే చేసి ఉండాలి. మినిమం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. Two years experience in the relevant area or field of environmental engineering, environmental monitoring and అసెస్మెంట్లో ఉండాలి. Next epidemi epidemiology including occupation O H S R C అంటారు దాన్ని, ఒకటే post. B Sc or equivalent in medical all branches లేదా బయోమెడికల్ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. ఏ పోస్ట్ అయినా సరే sixty minimum sixty percent marks అయితే కంపల్సరీ ఉండాలి క్వాలిఫికేషన్లో. వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఆ రిలవెంట్ ఫీల్డ్లో అడుగుతున్నారు. ఏదైతే DIPLOMA మీద డైరెక్ట్ DIPLOMA మీద తీసుకుంటున్నారో అక్కడైతే టూ ఇయర్స్ అడుగుతున్నారు. అండ్ ఇది ఇండస్ట్రియల్ నెక్స్ట్ వచ్చేసి industrial research or H R outreach and public or social media social or communication, దీనికైతే ఒకటే పోస్ట్ ఓబీసీ వాళ్ళకి రిజర్వ్ అయి ఉంది. B Sc or equivalent in life life or biological or medical all branches or biomedical with minimum sixty percent marks and one year full time professional qualification అయితే అడుగుతున్నారు. నెక్స్ట్ టెక్నీషియన్కి వచ్చేసి కెమికల్ వాళ్ళకు మూడు పోస్టులు ఉన్నాయి. టెన్త్ ప్లస్ ITI చేసి ఉండాలి in laboratory assistant in chemical plants, లేదా టెన్త్ తర్వాత టూ ఇయర్స్ అప్రెంటిస్ ట్రైనింగ్గా ఏదైనా laboratory assistant in chemical plants అలాంటి దాంట్లో అప్రెంటిస్ ట్రైనింగ్ అయినా కంప్లీట్ చేసి ఉండాలి. టెక్నీషియన్లో ఇది కామన్, అంటే tenth plus I T I in particular field అయితే ఉండాలి, లేకపోతే ఓన్లీ టెన్త్ తర్వాత టూ ఇయర్స్ యాజ్ అ అప్రెంటిస్గా ఆ రిలవెంట్ ఫీల్డ్లో చేసి ఉండాలి. Next sensor and device development O B C వాళ్ళకి రిజర్వ్డ్ అయి ఉంది, ఒకటే పోస్ట్ ఉంది. Same I T I or diploma in I T I diploma in electricals or medical electronics and electronics engineering or product development. అది కాకుండా ఎస్ఎస్సిలో minimum fifty five percent marks ఉండాలి, two years full time experience as an apprentice training చేసి ఉండాలి రిలవెంట్ ఫీల్డ్లో. ప్లంబర్కి వచ్చేసరికి tenth plus I T I in plumber ఒకటే పోస్ట్ ఓబీసీ వాళ్ళకి. ఎలక్ట్రీషియన్ ఒకటే పోస్ట్ ఎస్సీ వాళ్ళకి. Tenth plus I T I in electrician trade. Refrigeration or A C technician O B C వాళ్ళకి రిజర్వ్ అయి ఉంది, ఒకటే post. Tenth plus I T I certificate in refrigeration or A C technician trades. Computer science or U R, computer science U R వాళ్ళకు ఉంది అన్రిజర్వ్డ్ ఇది. టెన్త్ ప్లస్ ITI certificate ఉండాలి. National or state trade certificate in computer hardware and network maintenance దాంట్లో అయితే ఉండాలి. లేదా టెన్త్ తర్వాత two years full time experience as and training in their particular field, లేదా త్రీ ఇయర్స్ టెన్త్ తర్వాత త్రీ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి in relevant trade in ministry లేదా డిపార్ట్మెంట్ లేదా ఆర్గనైజేషన్ లేదా దేంట్లో ఉన్నా.
కంప్యూటర్ సైన్స్ చూసుకుంటే పీడబ్ల్యూడి వాళ్ళకి రిజర్వ్డ్ అయ్యి ఉంది, ఒకటే పోస్ట్. టెన్త్ తర్వాత ITI ఉండాలి their respective field. అది కాకుండా టెన్త్ తర్వాత two years as a full time apprentice training ఆ రెలవెంట్ ఫీల్డ్లో చేస్తున్నారు. లేదా త్రీ ఇయర్స్ ఏదైనా పర్టికులర్ రిలేటెడ్ మినిస్ట్రీ కానీ డిపార్ట్మెంట్ కానీ ఆర్గనైజేషన్ కానీ పిఎస్యూ కానీ అలాంటి వాటిలో చేసినా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్కి వచ్చేసరికి బయాలజికల్ సైన్స్ రెండు వేకెన్సీలు ఉన్నాయి. యూఆర్కి ఒక యూఆర్ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి. Tenth and I T I I T I diploma in the area of any field of biological science. ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే ఏం అడగట్లేదు. నెక్స్ట్ మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకుంటే ఓఎంఆర్ బేస్డ్ అని ఉండొచ్చు లేదా సిబిటీ అని ఉండొచ్చు. టెక్నికల్ అసిస్టెంట్ వాళ్ళకైతే DIPLOMA లేదా గ్రాడ్యుయేషన్ లెవెల్లో అడుగుతారు. టోటల్ క్వశ్చన్స్ టూ హండ్రెడ్ ఉంటాయి, వన్ ఎయిటీ మినిట్స్ ఉంటుంది. Paper one, paper two, paper త్రీగా allot అయ్యాయి. పేపర్ వన్కి one hour, mental ability test ఇది ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఇంటూ టూ, కరెక్ట్ ఆన్సర్కి టూ మార్క్స్, నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు పేపర్ వన్కి. పేపర్ టూకి వచ్చేసి నెగిటివ్ మార్కింగ్ ఉంది. ఒక క్వశ్చన్ రైట్ ఆన్సర్కి త్రీ మార్క్స్, రాంగ్ ఆన్సర్కి one mark negative. General awareness and English రెండు ఉంటాయి దీంట్లో. ఫిఫ్టీ క్వశ్చన్స్ థర్టీ మినిట్స్ ఇస్తారు. నెక్స్ట్ కన్సర్న్ సబ్జెక్ట్ ఏదైతే మనం ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నామో దాని యొక్క కన్సర్న్ డిసిప్లిన్కి వచ్చేసరికి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇంటూ త్రీ, రైట్ ఆన్సర్ అయితే ఇంటూ త్రీ, రాంగ్ అయితే మైనస్ వన్. టెక్నీషియన్ చూసుకుంటే టోటల్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉన్నాయి. Two hours thirty minutes time ఇస్తున్నారు. Paper one same mental ability test fifty questions, negative అయితే లేదు, హండ్రెడ్ మార్క్స్. పేపర్ టూకి వచ్చేసి general awareness and English language twenty five twenty five ఉంటుంది. Into three, three marks for right answer, one mark negative, one mark for wrong answer. Concern subject వచ్చి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉన్నాయి, one fifty marks, one negative mark for every wrong answer. Only online mode of application is invited, no other means of application will be entertained. అది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఏ ప్రాబ్లమ్ ఉన్నా ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో so dot recruit at the rate I I T R dot R E S dot in దీంట్లో అయితే వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. డేట్స్ ఇంకోసారి చూసుకుంటే మనకు అది ఓన్లీ ఫర్ ఎంక్వైరీ. ఇది అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి W W W dot I I T R dot R E S dot in. ఈ వెబ్సైట్ మీరు గూగుల్లో కొట్టినట్టయితే మీకు ఆ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో రిక్రూట్మెంట్ సెక్షన్లో మనకు కింద డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. లాస్ట్ డేట్ వచ్చేసి thirty first March till five P M.
ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకోండి. పీడిఎఫ్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి సో క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీకు కనుక ఈ certain qualifications like tenth, I T I, diploma, B Sc ఆ రిలవెంట్ ఏవైతే మెన్షన్ చేశామో ఇందాక వీడియోలో, ఆ క్వాలిఫికేషన్స్ ఎవరికైనా ఉంటే ఈ ఆపర్చునిటీని అయితే మిస్ చేసుకోకండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే మిస్ చేసుకోకండి. మీ ఫ్రెండ్స్కి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.